పగలు రోడ్డు పక్కన కూర్చుని ఉన్న ఫోటోలు ఎవరు తీశారు? అది కూడా హెడ్ లైట్ మరియు బైక్ నంబర్ కనపడే విధంగా. అక్కడ పడిపోయి ఒకవేళ హెడ్ లైట్ పగిలితే ఆయన మాస్క్ కూడా తీయకుండా ఎందుకుంటారు? మీడియా వాళ్ళకి రోడ్డు పక్కన కూర్చున్న ఫోట్లు, వైన్ షాప్ సీసీటీవీ వీడియోలు ఎవరు పంపించారు? వివరాలు ఏవి చెప్పండి మిత్రులారా. ఇగో చూడండి ఏం మాట్లాడుతున్నారు. ఎక్కడ ఒక్కసారి కూడా ఎందుకు హెల్మెట్ తీయడాడు వాడు? ఫేక్, ఎందుకంటే వాడు ఫేక్ గాడు కాబట్టి. ఇగో చూడండి ఎట్లా ఇట్లా బైక్ మీద ఎట్లా వండుకొని ఉంటాడో మీరు చెప్పండి. ఎట్లా అన్ని యాక్సిడెంట్లు చూసినాం కదా, అట్లా అంత స్పీడ్ లో వచ్చి పడ్డా సరే, లేకపోతే ఎవడన్నా వచ్చి గుద్దినా సరే బండి ఎడ పడుతుంది, మనిషి ఎడ పడతాడు, మనిషికి ఎన్ని గాయాలైతాయి, బండికి ఎన్ని గాయాలైతాయి, ఒక్క ముఖం మీద ఎందుకైతే మిగతా చోట్ల ఎందుకు కావు? కామన్ సెన్స్ మనకే ఇంత ఉన్నప్పుడు పోలీసులకి వాళ్ళకి సిగ్గుశరం లేదా? ఇదే ఒక ఇది పోలీస్ అధికారికో లేకపోతే ఒక రాజకీయ నాయకుడికో జరిగితే ఇట్లనే రియాక్ట్ అవుతారా? అమిత్ షాకి అయితే ఇట్లనే రియాక్ట్ అవుతారా? ఏం మాట్లాడుతున్నారు? బాడీ పైన బైక్ పడి ఉంది కాబట్టి ఇది కుట్రపూరిత హత్య కావడానికి వీలుంది. యాక్సిడెంట్ అయితే బైక్ డ్యామేజ్ తీవ్ర స్థాయిలో ఉంటుంది. బైక్ గార్డ్స్ మరియు పెట్రోల్ ట్యాంక్ మీద రక్త మరకలు, ముఖం పైన మాత్రమే తీవ్ర గాయాలు, సగం దవడ ఉబ్బడము, కర్రల మీద రక్త మరకలు, హెల్మెట్ కి గీతలు లేవు, షర్టు ప్యాంటు చిరగలేదు, ఇంకా ఇతర చాలా ఇట్లాంటివి ఉన్నాయి, అబ్జర్వేషన్స్ ఉన్నాయి. చెప్పండి, వీటికి సమాధానం చెప్తాడా? చెప్పండి వాడు. ఇది యాక్సిడెంట్ అని కేసు క్లోజ్ చేయాలి. ఎవడో పైన చెప్పిండు, ఈ chandrababu నాయుడు గారికి అమిత్ షా గారు వాడు చెప్పిండంటే ఇది కేసు క్లోజ్ చేయమని. సో అందుకని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ ప్రెషరు. అంటే ఎట్లా కనిపిస్తున్నాం? ఎవరిని పడితే వాడిని చంపాక మీకు ఓడించిండ్రా? సీసీటీవీ ఫుటేజ్లు ఆయన బయలుదేరే దగ్గర నుంచి ఎందుకు బయటకు చూపెట్టలేదు? రియల్ ప్రవీణ్ ఎందుకు చూపెడతలేరు సీసీటీవీ ఫుటేజ్ లో? దొంగ ప్రవీణ్ ఎందుకు చూపెడుతున్నారు? ఆలోచించండి మిత్రులారా, ఇది కరెక్ట్ కాదు. ఇది ఇట్లనే మేము కామ్గా ఉంటే రేపు ఎవరికైనా కావచ్చు అయ్యా, అధికారం మా చేతిలో ఉంది, మేము ఏమైనా చేస్తాం. వాడు చెప్పేది ఏంది? మేము ప్రజలకు మంచి మంచి పరిపాలన చేస్తాము, ప్రజల బతుకులు మారుస్తాము, మేము ఇన్ని హామీలు ఇచ్చినా నెరవేరుస్తామని చెప్తలేడు వాడు. chandrababu నాయుడు అనేవాడు ముసలాడు అయిపోయాడు. వాడు ఆరోగ్యం కాపాడడానికి వాడు వీక్తున్నది. వాడి కొడుకు అయితే పక్కా ముద్దపప్పు, ఏ విషయం మీద అవగాహన లేదు, వాడు చెప్తే ఒక ఓటు పడదు. pawan kalyan అంటే వానికి కూడా ఏ విషయం మీద అవగాహన లేదు, అరసుడు తప్ప ఏముండదు దానికి. ఓకే, వానికి ఒక సిద్ధాంతము ఒకటి ఏది లేదు, ఎన్నిసార్లు మాటలు మార్చిండు, ఎట్లా ఉన్నాడు. సో ఇప్పుడు వాడు చెప్తే ఒక ఓటు పడని ఈ బచ్చగాడు, ఈ chandrababu నాయుడు కొడుకు లోకేష్ గాడు, వాడంట ప్రజలకి ఎన్నికల ముందు ఏం చెప్పినవరా? రెడ్ బుక్ పాలన చెప్పనుంటి, నేను ఈ హామీ ఇస్తా, ఆ హామీ ఇస్తా, ఇంట్లో ఎనిమిది మా 10 మంది ఉంటే 10 మందికి నీకు 5,000, నీకు 5,000, నీకు 5,000 అని ఇట్లా చెప్పొద్దు. మేము నీకు రెడ్ బుక్ పాలన, నీకు రెడ్ బుక్ పాలన, నీకు రెడ్ బుక్ పాలన అని చెప్పనుంటే ఎంతమంది ఓటేస్టోళ్ళు చూసేటోళ్ళం. వాడు ఎంత కావరము, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, జైల్లో పెట్టుడు. అమ్మ రేపు అధికారం మారితే నిన్ను పెట్టర్రా? అరే ఎవడి భావస్వేచ్ఛ అంటే మాట్లాడుకునే భావస్వేచ్ఛ, కనీసం పోస్టులు షేర్ చేసుకునే భావస్వేచ్ఛ లేని అరాచక పాలన నడుపుతున్న, రెడ్ బుక్ పాలన నడుపుతున్న గాడిద కొడుకులు మనకు అవసరమా అయ్యా? నీ సంగతి చెప్తాం.
నీకు రాష్ట్రపతి పాలన విధించేటట్టు చేస్తాము, లేకపోతే వచ్చే ఎన్నికలలో ఘోరంగా ఓడిపోయేటట్టు చేస్తాం. ఏం చేసినా ఎన్ని కుట్రలు చేసినా నడుస్తుంది, ఎల్లకాలం నడుస్తుంది కూడా అనుకుంటే అది భ్రమ. అది bjp వాళ్ళు కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, అర్థమైందా? అన్ని సార్లు కింద పడ్డ వ్యక్తి బండి 90 నుంచి 100 స్పీడ్ లో నడిపించగలడా? అంత తాగిన వ్యక్తికి కంట్రోల్ ఉంటుందా? మీరు చెప్పండి. మీరు ఎవరైనా తాగితే నిద్ర వస్తుంది, తాగినాక మంచిగా బండి నడుపుతుంటే ఊగినట్టు అవుతుంది ఆ గాలికి ఆ స్పీడ్కి. సో 5-10 కిలోమీటర్లు మాక్సిమం 30-40 కిలోమీటర్ల లోపలనే ఎక్కడో చోట పడిపోతారు. 350 కిలోమీటర్లు తాగి నడపడం అసాధ్యం. అది మీరు ఏ ప్రొఫెషనల్ అని అడగండి, కొంచెం మెడ మీద తలకాయ ఉన్న ఎవరినైనా అడగండి, ఒక్క ప్రశ్నకి సమాధానం అది హత్య అని చెప్పే క్వశ్చన్స్ కి ఒక్కదానికి సమాధానం చెప్పలేకపోతున్నాడు. ఒక్కసారి కూడా మాస్క్ మరియు హెల్మెట్ తీయకపోవడానికి కారణం ఏమిటి? విజయవాడలో ఎవరిని కలిశాడు? ఫోన్ డేటాను ఎందుకు బయట పెడతలేరు? నాకు మెయిన్ ఫోనే కదా. ఆయన మొత్తం జర్నీలో లేకపోతే ఆ 2-3 రోజుల ముందు నుంచి ఎవరితో మాట్లాడిండు, ఎన్ని నిమిషాలు మాట్లాడిండు, ఈ డేటా కావాలి కదా. లాస్ట్ టైం ఎవరితో మాట్లాడిండు, ఈ డేటా పెట్టాలి కదా బయట. పోలీసోడు పెట్టిండా? ఫోన్ ఫోరెన్సిక్ రిపోర్ట్ పెట్టిండా? అందులో చాలా విషయాలు తెలుస్తాయి కదా. ఫోన్ ఎక్కడి నుంచి ఎక్కడికి పోయిందో ఆ డేటా పెట్టాలి కదా. లాస్ట్ సిగ్నల్ ఎక్కడ వచ్చిందో పెట్టాలి కదా. అది కూడా తప్పే పెడతారు గాడి కొడుకు, కానీ అది పెట్టలేదు, ఫోన్ డేటా పెట్టలేదు. అందుకనే ఏమంటున్నా, కొంచెం ఇంకా మనకు ఫోన్ ఫోరెన్సిక్ రిపోర్ట్లు, యాక్చువల్ ఫోరెన్సిక్ రిపోర్ట్లు, అట్లనే ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లు, ఇంకా టాక్సికాలజీ రిపోర్ట్లు, ఇంకా ఎలాంటి రిపోర్ట్లు అయినా మనకి ఒక ప్లస్ ఒక రియల్ ప్రవీణ్ యొక్క సీసీ ఫుటేజ్లు మనకి రావాలంటే ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ పెట్టుకొని ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేపియని రాయ్యా. ఈ తెల్ల కారు కంటిన్యూస్ గా అన్ని చోట్ల కనిపిస్తుంది. ఈ తెల్ల కారు ఎందుకు వస్తుంది మీరు చెప్పండి. మొత్తం 350 కిలోమీటర్ల తెల్ల కారు ఎందుకు ఫాలో అవుతుంది మీరు చూడండి. దీనికి సమాధానం చెప్తారా? ఇలా కనిపిస్తుంది అది ప్రవీణ్ బ్రదర్ కాదని క్లియర్ గా అర్థమవుతుంది. ఇంకా చూడండి, ఇది మరి ఆయన చెస్ట్ మీద ఎట్లా ఫుట్ ప్రింట్ ఉంది అంటే అది ఫుట్ ప్రింట్ కాదంటుండే అవలగాడు. ఇంత క్లియర్ కనిపిస్తుంటే ఎట్లా కాదురా, రక్త మార్కతో తొక్కింది. చూడండి మిత్రులారా, ఈ బండి ఆ బండి చూడండి. ఈడు ఆడ కూర్చున్న బండి, ఈడ ప్రవీణ్ బ్రదర్ ని అక్కడ దొరికిన బండి, ఈ రెండు బండిల మీద స్టిక్ ఈ సింబల్ చూడండి. ఇది ఎట్లున్నది, అది ఎట్లుంది ఈ సింబల్. ఈ రెండు బండ్లు, ఈ పైన ఉన్న బండి ఏమో ఆడ కూర్చున్నది విజయవాడ ఆడ రేకోడు కూర్చున్నది, ఈ కిందిదేమో ప్రవీణ్ బ్రదర్ పడ్డ దగ్గర దొరికింది. రెండు బండ్ల మీద ఉన్న సింబల్ చూడండి, అది ఇది ఒకటే ఉందా? కొంచెం డిఫరెన్స్ ఉందా లేదా? ఆయన ప్రవీణ్ బ్రదర్ కాదు, ఆ బండి ప్రవీణ్ బ్రదర్ కాదు. ఇది యాక్సిడెంట్ అయితే ఆయన మాస్క్ మరియు కళ్ళజోడు అలా పెట్టింది ఎవరు? ఇట్లా పక్కకు పెట్టింది ఎవరు? అది పడ్డట్టుందా? అన్ని వస్తువులు ఒకటే దగ్గర పడతాయా అట్లా? ఇది యాక్సిడెంట్ అయితే గట్లా పడతాయా? అట్లా పెట్టినట్టు ఉంటాయా? ఆడోటి ఆడోటి చెల్లా చెదరవుతుందా అంత స్పీడ్లో వచ్చినప్పుడు? ఇది దీనికి ఆన్సర్ చెప్తారా ఐజీ?
అర్థమైందా మిత్రులారా? ఈ పైన ఉన్నది బ్లూ ఉంది, కింద ఉన్నది Praveen brother, actual Praveen brother grey ఉందని చెప్తున్నారు. ఏది ఆ పాయింట్ క్లియర్ గా అర్థమవుతుంది. ఇగో చూడు, అదే వైట్ కారు, అన్ని చోట్ల అదే వైట్ కార్ ఫాలో అవుతుంది. ఎందుకైతుంది అంటే ఎట్లా తయారైందంటే మేము ఏమైనా చేస్తాము. చూడు, అట్లా పండబెట్టినట్టు ఉంటదా మీద మనిషి మీద? చూడండి, ఆయన వండుకున్నాడు, ఆయన మీద కారు అట్లా ఉంటదా? ఎట్లన్నా వాడండి, న్యాచురల్ గా వాడండి, ఇట్లా పడిపోండి, అట్లా బండి తీసుకుపోయి, లేకపోతే వాడు నుంచి వెనక నుంచి గుద్దినా అట్లా ఉంటదా? మీరు చెప్పండి దయచేసి. ఇగో చూడు, ఎట్లా అంటే ఎంత కావరం ఎక్కింది. వాడు ఒక్క దగ్గర హెల్మెట్ తీయడంట, అన్ని 350 కిలోమీటర్లు నడిపితే కూడా. ఈ బండికి ఆ బండికి ఉన్న డిఫరెన్సెస్ చూడండి. ఏది ఇది ప్రవీణ్ అన్న అరచేతులు బలంగా దేనినో అడ్డుకున్నట్లు నల్లగా మారాయి. బైక్ ని ప్రవీణ్ అన్న మీద ఎత్తి పెట్టినట్లుగా ఉంది. ఇది చూడండి మిత్రులారా, చేతులు ఎట్లా నల్లగా అయిపోయినాయి చూడండి. అంటే ఆయన గట్టిగా పట్టుకున్నాడు దేన్నో, వేడి వేడి దాన్ని ఏదో పట్టుకున్నాడు, అందుకే నల్లగైనాయి. అర్థమైందా? అంటే ఆయన కొడుతుంటే ఇట్లా పట్టుకున్నట్టున్నాడు, ఆపే ప్రయత్నం చేసినట్టున్నాడు. వేరు వేరు కలర్ అని చూపెడుతున్నారు. ఒకటి బ్లూ కలర్ ఉంది, ఇది వేరే కలర్ ఉందని చెప్తున్నారు. అది క్లియర్ గా అర్థమవుతుంది. అది కేవలం ఇన్వెస్టిగేషన్ మిస్లీడ్ చేయడానికి ఈ యొక్క ఏది అన్ని చోట్ల అదే వైట్ కార్ ఫాలో అవుతుంది. మీరు చూడండి దయచేసి, ఒక్క దగ్గర కాదు. వీటికి ఆన్సర్ చెప్తాడు ఐజీ? చెప్పాడు. మేము న్యాయం అడిగితే మేము అంటే ఏమంటారు మత కల్లోలాలు సృష్టిస్తున్నమాట. ఇక్కడ చూడండి, ఈ బండికి ఆ బండికి డిఫరెన్స్ చూడండి దయచేసి. ఇది ఇంకా ఈజీగా అర్థమవుతుంది మిత్రులారా. ఇగో ఒక దగ్గర రెడ్ లైట్, ఇక్కడ ఏది రెడ్ లైట్, ఆ దొంగ బాడుకో దగ్గర, ఆ దొంగ ప్రవీణ్ డూప్ గాని దగ్గర ఆ లైట్ లేదు చూడండి ఇక్కడ. ఓకే, అదే ప్రవీణ్ బ్రదర్ అక్కడ దొరికిన బండికి లైట్ ఉంది చూడండి. ఇక్కడ రెడ్ లైట్ ఉంది కింద కూడా. సో కానీ వాడు దొంగ దగ్గర లేదు. ఒరిజినల్ బైక్ ఏమో రెడ్ లైట్ ఉంది కానీ ఫేక్ బైక్ రెడ్ లైట్ లేదు. అంటే వాడు నకల్ కర్నే కే లియే భీ హకల్ చాయి అంటారు తెలంగాణ. అంటే ఏంటంటే కాపీ కొట్టడానికి కూడా తెలివి ఉండాలి. ఓకే, సో అంటే వాడు అందుకే అంటున్నా వీళ్ళు ప్రొఫెషనల్ కిల్లర్స్, సుపారీ గ్యాంగ్ చంపడంలో ప్రొఫెషనల్ ఉన్నారు కానీ దాన్ని యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేయడంలో వాళ్ళు ఫెయిల్ అయినరు, విఫలమైనరు. ఓకే, సో ఇన్ని ఆధారాలు మనకు క్లియర్ గా అర్థమవుతున్నాయి. అయినా సరే పోలీసు వాడు వచ్చి ఇగో చూడు, టోల్ గేట్ దగ్గర ఉన్నప్పుడే లైట్ పగిలిపోయిందా, అందుకే హెడ్ లైట్ ఆన్ లోనే ఉందా, అప్పటికే దాడికి గురి అయి ఉన్నారా, ఆ భయాందోళనతో త్వరగా గమ్యాన్ని చేరుకునే లేదా సేఫ్ ప్లేస్ కు వెళ్లాలనే ఆలోచనలో ప్రయాణం సాగించారా, టోల్ గేట్ వద్ద ఎవరి సహాయం దొరకలేదా, ఒరిజినల్ ప్రవీణ్ అవి కావాలి మనకి. ఓకే, ఇంత క్లియర్ గా కనిపిస్తుంది మరకలు ఆయన శరీరం మొత్తం దాని మీద, ఒక్క దగ్గర చినగలేదు. కానీ మళ్ళీ ఏదో చెప్తున్నారు వాళ్ళు, ఏం మాట్లాడుతున్నారు? ఇవన్నీ ఫేక్ అంట, మనం చెప్పేది ఫేక్ అంట, వాడు చెప్పేది కరెక్ట్ అంట. దరిద్రులు. అదంటే డస్ట్ లేచిందంట, డస్ట్, అన్ని అబద్ధాలు, అన్ని ఫేకే. అందుకే నేను ఏమంటున్నా, పోలీసు వాళ్ళని తిడతలేను, వాళ్ళ పైనుండి ఎవడు చేయిస్తున్నా వాళ్ళని తిడుతున్నా. అది chandrababu నాయుడా, అమిత్ షానా, చిన్నజీయరావు కూడా, you know. కళ్ళు చూడండి, ఇద్దరి సేమ్ ఉన్నాయా? లేవు, లేవు. మనకే సామాన్య కింద అర్థమైతే నువ్వు పోలీస్ ప్లేస్ లో ఉండి ఎన్ని చెప్పాలి అయ్యా? చూడండి మిత్రులారా, ఈ కట్టెల మీద ఎందుకు రక్త మరకలు ఉన్నాయి? ఎవడు చెప్పాలి దీనికి సమాధానం?